అమ్మ యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఎందుకు వచ్చావు అమ్మ అంటే శేషాక ప్రార్థన చేయించుకుని బాదామానే శేషాకే ఎందుకు వచ్చావు వేడి కంటే శేషాక ప్రార్థన చెయ్యి నేను బావాలా ఆమె ఇక్కడికి వచ్చింది ఎందుకంటే శీషాకి ప్రార్థన చేయి ఆమె కాదు శేషాయికి కొప్పి ప్యాకెట్కి ప్రార్థన చేయయ్యా వెళ్ళాలా వచ్చింది ఎందుకమ్మా నువ్వు ఇంత ఇంత కష్టపడి కష్టపడి వచ్చావు కదా చీకట్లో అంటే దీనికి ప్రార్థన చేసుకుని బాదామనే ఏది అమ్మా వాళ్ళు అలా వాళ్ళు చేసి పెట్టారు బాగా కొప్ప నూనె ప్రార్థన కొప్ప నూనె ప్రార్థన అలవాటు చేసి పెట్టారు నేను నేను ఒకసారి ఒక ఆమెకి బాగలేదంటే వాళ్ళ అబ్బాయి వచ్చాడు అన్నయ్య వచ్చి ప్రార్థన చేయాలన్నా నేను ఇప్పుడు రాలేను బాబు అర్జెంట్గా కలుపుతున్నాను నేనన్నా ప్రార్థన చేసి నువ్వు చేసా ఇచ్చాడు ప్రార్థన చేసి వెళ్ళిపోయాను ఇక ఆ రాసుకున్నట్టు ఉంది ఎప్పుడో బాగైంది మొత్తానికి మొత్తం బాగా అయింది ఇక ఈ సీసా తీసుకొని పోయి మేగ్గొట్టి నట్టింట నట్టింట తగిలిచ్చింది పొద్దున్న లేచిన వెంటనే సేసాకి సేసాకి దండం పెట్టుకుంటాను భార్యాభర్తల మధ్యలో కీసులు అటు వచ్చింది అనుకో ఏమండే ఇక్కడ కాదు బయటకు బా ఇక్కడ వద్దు సీసా ఉంది ఇక్కడ బయటకు బా అని బయటకు పోయి కేసులు రాడుకొని గొడవలు చేసుకొని మళ్ళీ వచ్చేస్తాయి లోపలికి అది మాత్రం ఎన్నేరు నేరు ఎన్నేరు ఒకవేళ పిల్లలు రాత్రులు పడుకునేటప్పుడు కాళ్ళు ఇటు పెడితే సేసా ఇటు పెట్టి కాళ్ళు ఇటుబెట్టు కాళ్ళు శేషా సీసా కాళ్ళు ఇటు పెడతా అంటే ఆ సీసాను దేవుడు చేసింది ఎవరో తెలుసా ఏసన్న నేను చేసిన పొరపాటు సీసా ప్రార్థన చేసేసింది పెద్ద పొరపాటు అయిపోయింది విగ్రహాలు ఎన్ని రకాలుగా మారుతున్నాయో అసలు దర్శనం పోయింది సీసా దర్శనం వచ్చింది కౌపణ్యం దర్శనం వచ్చింది శేష ప్రార్థన చేయించుకొని అయ్యా నోట్లో పోసుకోమంటే కండ్లో పోసుకోమంటావా ముక్కలో పోసుకోమన్నా మరి ఏం చేయలేదు ఏం చెప్పను తలకాయ నిప్పుగా ఉంటుంది నాకు ఇది సేసా ఎన్ని బోట్లో తాగాలయ్యా అయ్యా నీ చేతులో ఇక నాకు ఇదే పనే వేరే పని లేదు నాకు అసలు మీరు ఎందుకు వచ్చారు బాబు అంటే శేస ప్రార్థన పెన్నుకు ప్రార్థన చేపిచ్చుకొని వచ్చాం వీడు చదవడు ఈ పిల్ల కానీ వీడు కను ఆ సంవత్సరం నాకు పరీక్షలు వస్తాడు పెన్నులు ప్రార్థన చేయాలి ఏసన్న గారు నేను ప్రార్థన చేసేవాడు మంది పేరు అయిపోయారు ఆడు చదవాడు ఆడు చదవాడు పెన్ను ప్రార్థన చేస్తే పాస్ అయిపోతారంట ఏసన్ గారు నల్ల ప్రార్థన చేసేవాడు నీళ్ళు సంవత్సరం చదవడు పెను ప్రార్థన చేయించుకుంటాడు అర్థం అర్థం ఉందండి ఈ మధ్య సెల్ ఫోన్లు వచ్చాయి ఈ మధ్య సెల్ ఫోన్లు ఏ ఒక్కొక్కడు వాక్యం వినడు దీన్ని బిడ్కు ఆటోటాడు దాంట్లో ఉండే చిప్పు ఎంత దాంట్లో ఉండే దాంట్లో దూరం ఎంత ఉంది చిప్పు ఎంత ఉంది ఏ అరగంటలు సేపు చేస్తాడు దాంట్లో ఉండేది ఏడు నిమిషాలు ఆరు నిమిషాలే ఏమండి త్రీ జీబీ అయితేనే ఏడు నిమిషాలు ఎనిమిది నిమిషాలు ఆడు కంట్ర సేపు చేస్తానే ఉంటాడు ఏమో మునిగిపోయినట్టుకో వాక్యానుడు దరిద్రుడు ఆఫ్ చేసి జోన్లో పెట్టుకుని దేవుని మాట్లాడి అనుకోవద్దండి ఈ చెప్తేనా నా మీద కోపమా ఏంటి అసలు గారు మాట్లాడతారు వాక్యం చెప్పుకుండా ఇవి చెప్పటిని ఇయే ముఖ్యం అసలు వాక్యం మీకు తెలియని వాక్యం అండి మీకు తెలియని వాక్యమా ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత వస్తేనే ఉంటున్నారు చెప్తానే ఉంటున్నారు మళ్ళీ నేను వచ్చి మళ్ళీ అదే చెప్పడం ఎందుకు మిట్టాడమే చెప్పొద్దు మీకు బాగుపడతారు ఆమె మ్యామ్ ఆ ఎవ వచ్చిందా ముసలామే వచ్చి అయ్యా నా కొడుకు ప్రార్థన చేయ అర్ధన్మార్డు తవ్వు పోతుడు పేకాడుతున్నాడు ప్రార్థన చేయ ఏం పేరు అమ్మా రమణ అన్నది రాసుకున్న రమణ కొడుకు ప్రార్థన చేస్తాను అమ్మాని ఆహా చేస్తే కాదు దీంట్లో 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 జీ దీంట్లో ఎందుకమ్మా ఆయన దగ్గర యేసు ప్రభు దగ్గర తెలియదు యేసు ప్రభు దగ్గరికి సల్లేదు నేను మామూలుగా ప్రార్థన చేస్తా ఉంటాడు నల్లమ్మ కాదు కదా దీంట్లో చెయ్యి అయ్యా చెయ్యి చెయ్యి తీసుకున్నా హలో హలో ఎవరన్నా నువ్వు రేపు పనికి మంది పెట్ట సినిమా హాల్లో ఉంటే ఊరికి డ్రెస్ షోస్ ఎవరో నువ్వు అంటున్నాడు నన్ను వాడు నన్ను అండి నాకు చముడిలో పోసిపోయినాయి ఎవరైనా నువ్వు పెట్టరా కూడా సినిమా హాల్లో ఉన్నాను నేను అంటాడు ఈయన ముసులుదానికి అది ఉందో ఏందో నేను ప్రాబ్లం చేస్తా వెళ్ళమంటే ఇది ఏమో పెద్ద మ్యాజిక్ లాగా మా ఊళ్ళో అడుగు తినే వాళ్ళందరూ నేనున్నాయి అడుగు తింటారే అడుగు తినే వాళ్ళు ఈయనైనా అంటే ఏ ఏ రోజు ఏ విధులు అడుగు తినాలో వాళ్ళు చెప్పుకుంటారంట పొద్దున్నే హలో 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 అనుకుని ఆ పదమూడు పదమూడు నెంబర్ రోడ్లకండి అక్కడ మనకి పెళ్ళి కూడా జరుగుతున్నాయి అక్కడ భోజనాలు పెడుతున్నాయి అన్ని అడుకుని తినే వాళ్ళందరికీ ఏమీ లేదు అందరూ అడుకెళ్ళిపోతారు ఈ సెల్లు ఈ సెల్లు అంత ఇన్ఫర్మేషన్ తెలుసుకొని పోతారు అడుగు తినే వాళ్ళకి కూడా సెల్ ఉంది మరి ఏంటిది అర్థం లేకుండాను మరి ప్రార్థన సమయంలో కాసేపు ఆఫ్ చేసి పెట్టుకోవద్దు పక్కన డిస్టర్బెన్స్ తెలివి తక్కువ ఫోన్లు నేను సెల్ ప్రార్థన చేస్తే ఆయన వింటాడండి ఆయన మామూలుగా చెప్పి తినడా సెలవులు చేయాలా ఆడు వినాలా ఆ ప్యాకెట్ కాడు వాడు నేను ప్రార్థన చేస్తానని చెప్తే ఎందు ఆమె